కుల, మత, ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ supari palanalo toli adugu వేశాం. అందులో భాగంగా పెంచిన సొమ్ముతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ, నిరుద్యోగ యువతకు డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాల కల్పన, దీపం పథకం ద్వారా ఏటా మూడు సిలిండర్లు ఉచితంగా పంపిణీ, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేసి ప్రజల ఆస్తులను రక్షణ, తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం, మత్స్యకారుల సేవలో పథకం కింద వేట నిషేధ భృతి ఇరవై వేల రూపాయలు పంపిణీ, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం క్రింద పంటల సాగు కోసం రైతుకు ఏటా ఇరవై వేల పెట్టుబడి సాయం భాగంగా తొలి విడతలో ఏడు వేల రూపాయలు పంపిణీ వంటి కార్యక్రమం పలు వర్గాల ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే విధంగా విజయవంతంగా అమలు చేశాం. ఎస్సీ వర్గీకరణతో సామాజిక న్యాయం ద్వారా కొత్త శకానికి నాంది పలికాం. గుంతల రహిత రహదారులే లక్ష్యంగా పెద్ద ఎత్తున గ్రామీణ రహదారుల మరమ్మతులు పూర్తి చేశాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం స్త్రీశక్తి పేరుతో నేటి నుండి అమలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. తద్వారా జిల్లాలో దాదాపు ఇరవై వేల మంది లబ్ధి పొందడం జరుగుతున్నది. దేశమంతా మన రాష్ట్రం వైపే చూసే విధంగా అన్ని వర్గాల సంక్షేమం కోసం మరెన్నో విప్లవాత్మకమైన పథకాలు అమలు చేస్తున్నాం. జిల్లా సమగ్రాభివృద్ధికి, నిరుపేదల సంక్షేమానికి, అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ శుభ సందర్భంగా మన ప్రభుత్వం ద్వారా జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మీ ముందు ఉంచుతున్నాను. వ్యవసాయ రంగం, వ్యవసాయ శాఖ ద్వారా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకంలో భాగంగా ఈ నెల రెండవ తేదీన ఒక లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరు రైతు కుటుంబాలకు అరవై ఆరు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయగా, ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల నలభై ఒక్క మంది రైతు కుటుంబాలకు పిఎం కిసాన్ పథకం కింద ఇరవై రెండు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విడుదల చేయడం జరిగింది. ఆ ప్రకారం మొదటి విడతగా ఏడు వేల రూపాయల చొప్పున మొత్తం ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలు రైతులు బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఆ ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయల సాగు పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం మూడు విడతల్లో అందజేయడం జరుగుతుంది. సాగు చేస్తున్న భూమి లేని కౌలు రైతులకు రెండు విడతల్లో ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. వార్షిక రుణ ప్రణాళిక కింద ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో నాలుగు వేల ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయల ఖరీఫ్ పంట రుణాలు లక్ష్యానికి గాను ఇప్పటికి వరకు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు పంట రుణాలు, రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు వ్యవసాయ కాల పరిమితి రుణాలు లక్ష్యంగా ఇప్పటి వరకు ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు రుణాలు రైతులు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో డెబ్బై వేల ఐదు వందల పంట సాగు హక్కు పత్రాలు సిసిఆర్సి ఇవ్వాలన్నది లక్ష్యంగా కాగా ఇప్పటి వరకు యాభై వేల సిసిఆర్సిలు కౌలుదారులకు ఇవ్వడం జరిగినది. వారిలో నాలుగు వేల నూట ముప్పై మూడు మంది కౌలు రైతులకు ఇరవై రెండు కోట్ల రూపాయల పంట రుణాలు ఇవ్వడం జరిగింది. సాగు ఖర్చులు తగ్గించుకుని అధిక దిగుబడులు సాధించే దిశగా ఆధునిక వ్యవసాయ సాంకేతిక విజ్ఞానాన్ని ప్రోత్సహిస్తూ రైతులకు వ్యవసాయ డ్రోన్లు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా ముప్పై ఐదు రైతు గ్రూపులకు ఎంపిక చేసుకుని గ్రూపులో ఒకరికి డ్రోన్ పైలట్ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ కిసాన్ డ్రోన్ రైతు గ్రూపులకు ఎనభై శాతం సబ్సిడీతో తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల విలువ గల డ్రోన్ ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల సబ్సిడీతో అందించడం ఏర్పాట్లు చేయగా ఇప్పటి వరకు పదిహేను డ్రోన్లు రైతు గ్రూపులకు అందించడం జరిగింది. సహకార శాఖ ద్వారా జిల్లాలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల స్థాయిలో గ్రామీణ మౌలిక సదుపాయాల కల్పన కోసం యాభై తొమ్మిది బహుళార్థ సాధక గోదాముల నిర్మాణం చేపట్టాం. andhra pradesh సూక్ష్మ సేద్య పథకం కింద జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు వందల పదిహేను మంది రైతులకు నాలుగు వందల పదమూడు హెక్టార్లలో సూక్ష్మ సేద్య పరికరాలు రాయితీపై సరఫరా చేయడం జరిగింది.